Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, ఇవాళ సండే కదా, నేను మంచి నాన్ వెజ్ రెసిపీతో వచ్చానండి. అదేనండి గోదావరిలో చేసుకునే చేపల పులుసు. మరి గోదావరిలో చేపల పులుసు ఎంత టేస్ట్గా చేస్తారో ఒకసారి ట్రై చేసి చూద్దామా? వచ్చేసేయండి ఫ్రెండ్స్. ముందుగా నేను నేనైతే ఫ్రెండ్స్ రెండున్నర కేజీలు చేప తీసుకున్నానండి. కొంచెం పెద్ద ముక్కలుగా ఉన్నాయి. మంచిగా చక్క ఫ్రెష్ చేప తీసుకొని చక్క నీట్గా శుభ్రంగా ఉప్పు పసుపు వేసేసుకొని, కొంచెం నిమ్మరసం వీలైతే కొంచెం మజ్జిగ కూడా వేసేసుకొని శుభ్రంగా నీసు వాసన లేకుండా కడిగేసి పక్కన పెట్టేసుకోండి. మరి దీన్ని ముందుగా మ్యారినేట్ చేద్దామా? శుభ్రంగా కడుక్కున్న ముక్కలకి తగినంత ఉప్పు అండి, కొంచెం ఉప్పు ఎక్కువే వేసుకోండి. ఎందుకంటేను ముక్కకు ఉప్పు పడితేనే పులుసులో ఆ ముక్క తింటూ ఉంటే ఉప్పొప్పగా ఉంటుంది, లేకపోతే చప్పగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? వేసుకున్న తర్వాత తగినంత కారం, నేనైతే మూడు నుంచి నాలుగు స్పూన్స్ కారం వేసుకున్నాను. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, చేపల పులుసు కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. అలాగే నేను ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలిపేసి పెట్టేసుకోండి. ముక్కలకన్నింటికి కూడా ఉప్పు కారం బాగా పట్టాలండి. పట్టేసుకొని కుదిరితే ఒక గంట నానబెట్టండి ఫ్రెండ్స్, నానితేనే బాగుంటుంది. ఓకేనా? ఒక గంట నానిన తర్వాత స్టవ్ వెలిగించుకొని చేపలు వండుకునే పులుసు ఎప్పుడైనా ఫ్రెండ్స్ కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలే పెట్టుకోవాలి, లేకపోతే ముక్క ఇదైపోతుంది, చక్క ఇరుకైపోయి ముక్క విరిగిపోతుంది. సో నేనైతే చేపల సట్టి అని చెప్పి చక్క వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకున్నాను. సో ముందుగా తగినంత నూనె వేసుకోండి, ఎందుకంటే కొంచెం ఎక్కువే పడుతుందండి చేపల పులుసుకి ఎప్పుడైనా సరేను, లేకపోతే నీసువాసన వస్తుంది. కాబట్టి కొంచెం తగినంత నూనె వేసుకొని ముందుగా మెంతులు జీలకర్ర పొడి ఒక్క స్పూన్ వేసుకోండి. అది కొంచెం ఫ్రై అయ్యాక నేను మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు వేసుకొని, అలాగే అది కొంచెం ఫ్రై అయ్యాక మూడు నుంచి నాలుగు ఉల్లిపాయలండి, పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు, చిన్న ఉల్లిపాయలు అయితే మూడు నుంచి నాలుగు ఉల్లిపాయలు మెత్తగా పేస్ట్ చేసుకొని వేసుకొని కొంచెం ఉప్పు అలా కొంచెం పసుపు వేసుకొని కలిపి కొంచెం సేపు ఫ్రై అవనిద్దాం రండి, పచ్చివాసన పోయేలాగా. సో కొంచెం ఫ్రై అవనిచ్చాక ఒక్కసారి కలుపుకొని, ఇందాక ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసిన దాంట్లో ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు మరి ఇంకొంచెం ఇంకో ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఓకేనా? వేసుకొని అది కూడా బాగా కలిపేసేసుకొని నే ఈ రెండున్నర చేపలకి పెద్ద సైజు టమాటాలు అయితే రెండు తీసుకోండి, చిన్నవైతే మూడు తీసుకోండి టమాటాలు. సో టమాటాలు మెత్తగా మిక్సీలో పేస్ట్ చేసేసుకొని చక్కగాను ఈ ఆ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకొని బాగా మగ్గనివ్వాలండి. దీనికి ఇదే బాగా ఫ్రై అవ్వాలండి ఫ్రెండ్స్. ఈ ఆనియన్ను, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, టమాటాలు ఇవన్నీ కూడా పచ్చి వాసన పోయేంత వరకు కూడా కొంచెం ఎక్కువసేపే ఫ్రై అవ్వనివ్వండి చక్కగా. ఈ ఫ్రై అయినిస్తేనే బాగుంటుంది. చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టుంది. ఈ స్టేజ్లో నేను ఒక్క స్పూన్ కారం వేసుకున్నానండి. ఇందాక వేసుకున్నాను, అయినా సరే కొంచెం గ్రేవీకి పట్టాలని ఒక్క స్పూన్ కారము, అలాగే ఒక్క స్పూన్ ధనియాల పొడి మాత్రమే వేసానండి. ఇంకే మసాలా వేయలేదు. ధనియాల పొడి ఇప్పుడు ఒక్క స్పూన్ వేసానండి. వేసి బాగా కలిపేసుకొని నేను నిమ్మకాయ, ఒక్క నిమ్మకాయ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగా నానబెట్టుకొని చక్కగా దానికి రసం తీసుకొని పోసుకున్నానండి.
తీసేసుకొని పోసుకోండి. అలాగే ఒక ఒక స్పూ ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకోండి. మీరు పులుపు చూసుకోండి ఫ్రెండ్స్. చేపల పులుసు ఎప్పుడైనా సరే కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి కొంచెం ఆ టైంలో పులుపు ఉప్పు చూసుకొని కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు మరుగునవ్వండి, మర మరగనివ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇలా మరుగుతున్నప్పుడే పులుసులో మనం ఏవైతే ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఆ పులుసులోకి వేసేసుకోండి. కొంచెం పెద్ద ముక్కలు కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసి వేసుకోండి. అందుకే వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకోమని చెప్పేది. ఈ ముక్కలు వేసిన తర్వాత ఎప్పుడూ కూడా గెరిటె అనేది పెట్టకండి. అసలు గెరిటె పెడితే ఖచ్చితంగా ముక్క విరిగిపోతుందండి. చేపల ముక్కలు అనేది చాలా సాఫ్ట్గా ఉంటాయి, తొందరగా ఉడికిపోతుంది. అందుకని గెరిటె పెట్టి అస్సలు తిప్పకూడదండి. ఓకేనా? ఈ ముక్కలన్నీ వేసేసాక చక్కగాను గిన్నెని పట్టుకొని చక్కగా తిప్పుతూ ఉండండి. మొత్తం మనం ఆ ముక్కలకి పట్ట మసాలాలు, ఉప్పు కారం కూడా పులుసుకు కూడా పట్టాలి కాబట్టి కొంచెం బాగా తిప్పుతూ ఉండండి. తిప్పి చక్క మూత పెట్టేసి మూత తీయకుండా ఒక్క పది నిమిషాలు మరగనివ్వండి. ఉడకనివ్వండి మొత్తం చేపల పులుసుని. పది నిమిషాల తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, ఆల్మోస్ట్ కొంచెం ఉడుకుతూ ఉంది మన పులుసు మొత్తం కూడాను. ఆ గ్రేవీ మొత్తం పట్టి కూడాను పులుసు మొత్తం పట్టి ఉడుకుతూ ఉంది. ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు చూసుకోండి ఒకసారి. అంటే మనం ఇందాక వేసుకున్న ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. సో నేనైతే కొంచెం సరిపోయినట్లేదు, అందుకని నేను ఇంకొక స్పూను ఉప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చూసుకొని వేసుకోండి ఉప్పు అనేది. ఓకేనా? ఈ స్టేజ్లో నేను చక్కగా మళ్ళీ ఇంకొక ఐదు పచ్చిమిరకాయలండి, అది మధ్యలో చీలిక పెట్టుకొని వేసుకున్నాను. ఈ పచ్చిమిరకాయలు ఇప్పుడు ఆ పులుసులో ఉడుకుతూ ఉంటుంటే ఆ పులుపుకు పట్టి ఉండి ఉత్తి పచ్చిమిరపకాయ మనం పులుసులో తినేయచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. సో అందుకని చూసి వేసుకోండి. అలాగే నేను స్టార్టింగ్లో మెంతులు జీలకర్ర కూడా ఒక్క స్పూన్ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇంకొక స్పూన్ వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని చక్కగా బాగా తిప్పేసేసి ఇంకొక ఐదు నిమిషాలండి. చూడండి, కొంచెం బాగా తిప్పేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు మరగనిద్దామండి పులుసుని. పులుసుని ఇంకొక ఐదు నిమిషాలు మరగనిస్తే ఇవన్నీ మనం వేసిన మెంతులు జీలకర్ర పొడి, పచ్చిమిరపకాయలు, ఆ ఉప్పు కూడా కొంచెం బాగా పడుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మన పులుసు ఉడుకుతూ ఉంది, ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ టైంలో మీరు ఉప్పు కారం కూడా ఇంకొకసారి చూసుకున్నా కూడా చూసుకోవచ్చు. సో ఫైనల్గా కొత్తిమీర. మరి ఈ గోదావరి చేపల పులుసు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఎప్పుడైనా చేపల పులుసు చల్లారితేనే బాగుంటుందండి. సో ట్రై చేస్తారనుకుంటున్నాను. మళ్ళీ మీ ముందుకి మంచి రెసిపీతో వస్తాను friends. Please like, share and subscribe my channel.